హలో భయ్యా, మేడం గారు, అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో మోకాళ్ళ నొప్పుల గురించి. అలాగే మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్, చాలా మంది కూడా హాస్పిటల్ చుట్టూరు తిరుగుతూనే ఉన్నారు దీనికోసం అని చెప్పి నిన్న నేను వీడియో చేస్తే కూడా దీనికే ఎక్కువ కామెంట్స్ వచ్చాయి. మోకాళ్ళ నొప్పులకి బాగా నొప్పులుగా ఉన్నాయి అంటే ముఖ్యంగా ఈ చలికాలం వచ్చేసరికి బాగా నొప్పులు వస్తాయి. చలికాలం అంటేనే అసలు మోకాళ్ళ నొప్పులకి ఆ మంచం మీద నుంచి దిగలేరు, దిగినా పైకి లెగలేరు, కింద కూర్చున్నా పైకి లెగలేరు చాలా మంది ఈ చలికాలం. దానికి సంబంధించే ఈ వీడియో చాలా చాలా బాగా తగ్గుతుంది. ఊరికి హాస్పిటల్ చుట్టూరు తిరగకుండా ఒక్కసారి ఇది ట్రై చేసి చూడండి. హాస్పిటల్కి వెళ్ళాలంటే డబ్బులు కూడా ఖర్చు అవుతాయి కదండి. ఒక్కసారి ఇది ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అందరికీ కూడా. ఎందుకంటే ఈ నొప్పులు ఇప్పుడు చిన్న పెద్ద అని లేకుండా అందరికీ వచ్చేస్తున్నాయి. అందుకని ఖచ్చితంగా మీరు షేర్ చేస్తారని అనుకుంటున్నాను. కొంచెమైనా హెల్ప్ చేస్తాం ఎవరికో ఒకరికి ఈ రకంగా. అందుకని ఇందులో వేసిన వస్తువులు మన ఇంట్లో ఉన్నవే, చాలా తక్కువ ఖర్చు. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా చాలా తక్కువ ఖర్చు, ఎక్కువ లాభం ఉన్న వీడియోస్ మాత్రమే చేస్తుంటాను. దాంట్లో భాగంగానే ఇప్పుడు నేను తయారు చేసేది, ముందుగా మీరేం చేస్తారంటే బెల్లం, పాత బెల్లం తీసుకోండి. కొత్త బెల్లం దీనికి పనికిరాదు. నేను కొత్త బెల్లం కూడా మీకు చూపిస్తాను, ఉండండి ఒక్క నిమిషం, కవర్లో తీసి చూపిస్తాను. ఇప్పుడు నేను పట్టుకున్నదేమో పాత బెల్లం, ఇప్పుడు మీకు చూపించేదేమో కొత్త బెల్లం. మనకి ఇలా అమ్ముతూ ఉంటారు బయట, కానీ ఈ బెల్లం మీరు యూజ్ చేయకండి. ఈ నొప్పులకి ఈ బెల్లం మీకు అసలు పనికిరాదు. ఇది మీరు వాడిన అనవసరం. ఈ బెల్లం పాత బెల్లమే మీరు వాడుకోవాలి. బయట మనకి ఆయుర్వేద షాపుల్లో కాకుండా మామూలు పచారీ షాపుల్లో కూడా పాత బెల్లం అని చెప్పి అమ్ముతారు, అది తీసుకురండి, బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా నేను ఇప్పుడు చూపించిన బెల్లం ఏంటంటే మీరు మామూలుగా తినడానికి కూడా వాడొద్దు, అది ఎంత తక్కువ వాడుకుంటే అంత మంచిది. ఇప్పుడు ఈ పాత బెల్లం తీసుకొని మీరు తురుముకోవాలి. మనకి ఒక 5 స్పూన్ల వరకు ఈ బెల్లం రావాలి. కానీ ఇది తురిమేటప్పుడు ఏమవుతుందంటే గట్టిగా ఉంటుంది. ఆ గట్టిగా ఉండడం వల్ల కొంచెం కష్టం అవుతుంది, కానీ తురమండి. ఇంత ముక్క చాలు, మరీ ఎక్కువే అవసరం లేదు. మీకు ఎంతైనా ఒక 50 గ్రాములు 100 గ్రాములు బయట అడిగినా ఇస్తారు పాత బెల్లం ఇమ్మనంటే. మీరు అలా ఈ విధంగా కాస్త గట్టిగానే తురమండి. నేను తురిమాను, నాకు ఒక 5 స్పూన్ల వరకు అయితే మాత్రం వచ్చింది. ఇదిగోండి, ఈ విధంగా మిక్సీలో వేయొద్దు, ఎందుకంటే కారం ఉంటుంది కదా, మనం ఇది రాసుకుంటాం కాబట్టి కారం ఉంటుంది కాబట్టి మిక్సీలో వేయొద్దు, తురమండి. మెత్తగా వస్తుంది, చాలా మెత్తగా వస్తుంది తురుముకుంటే. ఇప్పుడు ఇలా మెత్తగా వచ్చింది ఒక గిన్నెలో వేసుకోండి, ప్లాస్టిక్ గిన్నెలో వేయొద్దు.
ఈ రెమెడీకి మనకి ప్లాస్టిక్ గిన్నె పనికిరాదు, ఒక గాజు బౌల్ మాత్రమే మనకి పనికి వస్తుంది. అందులో మాత్రం మీరు ఇది వేసుకోండి. బెల్లం తురుము వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సిన ఐటమ్స్ వేసుకుందాము. నెక్స్ట్ వెంటనే మనం వేసేసుకుందాం, ఎందుకంటే మంచి మంచి రిజల్ట్ వచ్చే వీడియోస్ లేట్ చేయకూడదు, ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తాను నేను. నెక్స్ట్ వేసుకునేది పసుపు అండి. పసుపు ఒక్క స్పూన్ పసుపు వేసుకోండి. కానీ ఇది కొమ్ముల పసుపు మాత్రమే మీరు దీంట్లో యూజ్ చేయాలి. బయట మనకు అమ్ముతారు కదా పచారీ షాపుల్లో కొమ్ములు, పసుపు కొమ్ములు, ఆ కొమ్ములతో ఆడిచిన పసుపు మాత్రమే మీరు ఇందులో యూజ్ చేయాలి. వేరే పసుపు మీరు యూజ్ చేసినా ఉపయోగం ఉండదు. నొప్పులకి పసుపు చాలా బాగా లాగుతుందని అందరికీ తెలుసు, కానీ బయట దొరికే పసుపు మీరు వేసినా అది ఏమి లాగదండి, నొప్పి అలానే ఉంటుంది, దానివల్ల ఉపయోగం ఉండదు. పసుపు కొమ్ములతో మాత్రమే తయారు చేసిన పసుపు అయితేనే నొప్పులు లాగుతుంది. ఒక స్పూన్ నిండా వేసుకోండి, అది ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు బెల్లము పసుపు రెండు బాగా కలపండి. ఇది పాత రెమెడీ, కొత్త రెమెడీ కాదు అస్సలు. ఇప్పుడు నేను చూపించేది సున్నం, తడి సున్నం అండి. ఇది ఎముకల బలహీనతకు, నరాల వీక్నెస్కు, అలాగే కింద కూర్చున్న పైకి లెగలేని వాళ్లకు ఈ రెమెడీ చాలా బాగా ఉపయోగపడుతుంది. తడి సున్నం మాత్రమే దీనికి యూజ్ చేయాలి, పొడి సున్నం అస్సలు పనికిరాదు దీనికి. మనకి అక్కడ చూడండి, బయట టీ షాపుల పక్కన కిల్లి కొట్లు అని చెప్పి అమ్ముతూ ఉంటారు కదా, అక్కడ మీరు అడిగినా ఇస్తారు. లేదంటే ఒక 30 రూపాయలు 20 రూపాయలు ఉంటుంది, 15 రూపాయలకు కూడా దొరుకుతుంది. అదైనా మీరు అడిగి తీసుకురండి. కానీ సున్నం ఏ సున్నం పడితే ఆ సున్నం వేయొద్దు, తడి సున్నం మాత్రమే మనం ఇందులో వేసుకోవాలి. అప్పుడే మనకి రిజల్ట్ వస్తుంది. కొన్నిటికి నొప్పులు తగ్గడానికి కొన్ని కరెక్ట్గా పడాలి, పడితేనే, అంటే ఏది కరెక్ట్గా వేస్తే అప్పుడే మనకి నొప్పులు బాగా తగ్గుతాయి. ఒక్కసారికి రిజల్ట్ వచ్చినవి కూడా ఉంటాయి. ఇప్పుడు ఇందులో మనం పసుపు ఒక్క స్పూన్ వేసుకున్నాం కదా, అలాగే ఈ తడి సున్నం కూడా ఒక్క స్పూను వేసుకోండి. పసుపు ఎంత వేసుకుంటే అంత వేసుకోండి. బెల్లం ఒక 5 స్పూన్ల వరకు వేసుకున్నాం మనం పొడి, బెల్లం పొడి చేసుకున్నాం కదా తురిమి అది. ఇప్పుడు ఇవి బాగా కలపండి. మూడు కలుపుతూ ఉంటే మనకి ఎరుపు రంగులోకి మారుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు బాగా చిక్కగా ఉందని అనిపించింది అనుకోండి మీకు, ఒక్క స్పూను నీళ్లు పోయండి. నాకైతే చిక్కగా అనిపించలేదు, అందుకే నేను నీళ్లు పోయట్లేదు. మీకు అనిపిస్తే ఒక స్పూన్ నీళ్లు పోసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా బాగా కలపండి. కలిపితే మనకి మంచి లేహ్యం లాగా తయారవుతుంది. ఇది ఎముకలు బలహీనంగా ఉన్నా, లేదా నరాల వీక్నెస్ ఉన్నా, కాలు అప్పటికప్పుడు నడుస్తున్నా పట్టేస్తున్నా, లేదు మెట్లు ఎక్కలేకపోయినా, కూర్చుని కింద నుంచి పైకి లేకపోయినా, పొద్దున పూట మంచం మీద నుంచి కిందకు దిగలేకపోయినా కానీ, ఏదైనా కానీ మీకు నొప్పి ఉంటే ఇది మీరు రాసుకోవచ్చు. చాలా బాగుంటుంది. పాత రెమెడీయే కాబట్టి ఇబ్బంది లేదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. కాకపోతే ఇప్పుడు నేను చేసేది ఏంటంటే డబుల్ బాయిల్ చేస్తున్నాను దీన్ని. డైరెక్ట్గా స్టవ్ మీద మీరు పెట్టకూడదు. ఇది ముందుగా ఒక గిన్నెలో నీళ్లు పోసుకోండి. పోసుకొని ఆ గిన్నె ఈ పైన ఉన్న గిన్నె మునిగేంత వరకు కాకుండా మనం వేసిన ఆ లేహ్యం ఎంతవరకు అయితే ఉందో అంతవరకు నీళ్లు వేసుకొని స్టవ్ మీద పెట్టి ఆ నీళ్లు కెర్లిన తర్వాత ఈ గిన్నె దాని మీద పెట్టండి. అప్పుడు ఇది మనకి ఒక 5 నిమిషాల వరకు ఆ నీళ్ళల్లో, వేడి నీళ్ళల్లో ఉడకాలి. బాగా ఉడుకుతూ ఉంటే మనకి కొంచెం పలసబడుతూ ఉంటుంది, అది వేడిగా నీళ్లు కరుగుతూ ఉంటాయి కాబట్టి. అంతేగాని డబుల్ బాయిలే చేయాలి కానీ మీరు డైరెక్ట్గా స్టవ్ మీద దీన్ని పెట్టి ఉడికించకూడదు.
నేను అందుకని ఒక 5 నిమిషాల వరకు ఉడికిస్తున్నాను. అలా ఉడుకుతూ ఉండేసరికి మనకి పలచబడిపోద్ది. మీకు మన ఛానల్ నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తే మీకు నచ్చితేనే. ఇప్పుడు ఎలా ఉంది ఈ వీడియో, మీకు నచ్చిందా అన్నది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే నాకు ఒక 5 నిమిషాలు అయితే టైం అయిపోయింది. అంతకని ఎక్కువ అవసరం లేదు మనకి. స్టవ్ కట్టేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ కట్టేసిన తర్వాత చూడండి ఎలా పలచబడిందో. ఎందుకంటే ఇందులో మనం బెల్లం సున్నం వేసాం కాబట్టి అది మనకి పలచబడిపోతూ ఉంటుంది. పసుపు వేసాం కాబట్టి కలర్ ఆటోమేటిక్గా సున్నం వేసిన తర్వాత చేంజ్ అయిపోద్ది ఇలా ఎరుపు రంగులోకి. ఇప్పుడు ఎవరికైతే నొప్పి ఉందో, ఎక్కడైతే నొప్పి ఉందో ఆ ప్లేస్లో మీరు ఏం చేస్తారంటే దీన్ని తీసుకొని రాయండి. కొంచెం చిక్కగా అంటే ఒత్తుగానే రాయండి, కొంచెం మందంగా, మరీ పలసగా రాయకుండా నొప్పి ఉన్న చోట కొంచెం ఎక్కువగానే రాసి కొద్దిగా సేపు రుద్దండి. రుద్దిన తర్వాత మీరేం చేస్తారంటే కవర్ చుట్టేయడము, ఒక క్లాత్ చుట్టేయడము లాంటివి చేయకూడదు దీనికి. అది ఆరాలి, దానంతలో అదే ఆరిపోద్ది. ఆరేంత వరకు మీరు అలా వదిలేసేయండి. ఎందుకంటే ఇది కవర్ చుట్టడం లేదంటే ఒక క్లాత్ చుట్టడం చేస్తే దానికి అంటుకుపోద్ది. మన నొప్పి లాగాలి కదా, నొప్పి లాగాలంటే మీరు అలాగే వదిలేసేయండి, ఇబ్బంది ఏమి ఉండదు. అలా వదిలేసిన తర్వాత మీరేం చేస్తారంటే కొద్దిగా ఆరింది అనుకున్నప్పుడు అప్పుడు ఒక క్లాత్, పలచని క్లాత్ తీసుకొని కట్టేసేయండి. కట్టిన తర్వాత రాత్రి అంతా ఇంకా అలా వదిలేసి మీరు పడుకుని పోండి. అప్పుడు మీ బట్టలకి ఏమంటవు, అప్పుడు ఆరుద్ది కాబట్టి క్లాత్ కట్టినా ఇబ్బంది ఉండదు. ఇలా మీరు అప్పుడు పొద్దున్న లేచిన తర్వాత కాస్త గోరువెచ్చని నీళ్ళతో బాగా కడగండి. కడిగిన తర్వాత మీరు స్నానం చేసుకోండి. ఇలా బాగా నొప్పి ఉందనుకోండి 7 రోజులు చేయండి. లేదు లైట్గా నొప్పి ఉందనుకోండి 2-3 రోజులు చేస్తే పూర్తిగా మీ నొప్పి లాగేస్తుంది. మీకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.